అయితే తనుజ గారి నామినేషన్ వచ్చినప్పుడు, తనుజ గారు లేచినప్పుడు ఆ సీసాని నెత్తికేసి తనంతట తానే కొట్టుకోవడము అసలు అది కరెక్టేనా?
No, wrong. ఎందుకంటే తను ఆ, అందుకే కదా పవన్ కెప్టెన్ పవన్ ని అడిగాడు పవన్, ఇది కరెక్ట్ కాదు, ఆ, కొట్టాలా ఆ, పవన్ అని చెప్పేసి అడిగాడు.
సో వీళ్ళల్లో మీ ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
డెమోన్ పవన్.
ఎందుకని?
హీఈస్ ఫేవరెట్ అనమాట నాకు కంటెస్టెంట్.
అంటే అందంగా ఉంటాడనా, గేమ్స్ మంచిగా ఆడతాడనా, లేకుంటే ఇంకా వేరే?
అవునవును, మంచి గేమ్స్ లలో స్ట్రాంగ్ కంటెస్టెంట్, మంచిగా ఆడతాడు. ఇంకా అదే చెప్పగలను నేను.
ఓకే, సో డెమోన్ పవన్ రీతు వల్ల గేమ్ చాలా పాడైపోయింది అంటున్నారు, మీరేమంటారు?
అదేం లేదు, అదేం లేదు. ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు.
నెక్స్ట్ వీక్ డెమోన్ పవన్ ఇంటికే అంటున్నారు కదా మరి చాలా మంది.
లేదు లేదు, హీ- ఆయన బాగా ఆడతారు, ఆయన ఉంటారు కూడా.
సో నిన్నటి గేమ్ చూసుకుంటే డెమోన్ పవన్ ఛాలెంజ్ చేశాడు, టికెట్ టు ఫినాలే కొట్టబోతున్నాను అని, కొట్ట ఎవరైనా వస్తారని చెప్పేసి.
ఉమ్. ఖచ్చితంగా కొడతాడు,
సో ఇవాళ ప్రోమో చూసుకున్నా కానీ, ఇవాళ అప్డేట్ చూసుకున్నా కానీ తనుజ గారు, ఇమానుల్ గారు టికెట్ టు ఫినాలే ఆల్రెడీ కొట్టేశారు. ఇక ఈయన చెప్పిన మాటకి వాల్యూ ఎక్కడ ఉంది మరి?
ఖచ్చితంగా డెమోన్ పవన్ కొడతాడు, కొడతాడు, చూపిస్తాడు, కొట్టి చూపిస్తాడు.
ఓకే, అయితే డెమోన్ పవన్ అసలు ఫినాలే వరకు వెళ్ళడం కాదు, అసలు టాప్ త్రీలో అయినా వెళ్తాడా?
టాప్ ఫైవ్ లో అయితే ఉండగల ఉంటాడు, అది మాత్రం చెప్పగలను.
అంటే విన్నర్ అవుతాడని నమ్మకం లేదా మీకు ఫ్యాన్స్?
ఏమో, డిపెండ్స్ ఆన్ ఆడియన్స్, అది చెప్పగలను.
ఓకే, రోజు రోజుకి కళ్యాణ్ గ్రాఫ్ పెరిగిపోతుంది.
ఉమ్.
సో కళ్యాణ్ ఏమైనా కప్పు కొట్టే అవకాశం ఉందా?
ఏమో, if in case chance ఉంటదేమో, ఎవరికైనా తెలుసు. హీస్ కామనర్ కదా, కామనర్ కదా, సో ఉంటదేమో chance by chance.
So Demon also commoner కదా, కానీ డెమోన్ కి లేని గ్రాఫ్ కళ్యాణ్కి ఎందుకు ఇలా వచ్చింది?
ఆయన సోల్జర్ కదా, కొంచెం సోల్జర్ వైబ్ ఉంటది.
రైతు బిడ్డ అనుకోవచ్చా మరో రైతు బిడ్డ
ఆ రైతు బిడ్డ, ఆ సోల్జర్ కదా ఆయన, సోల్జర్, రైతు బిడ్డ అని మాకేం మాకెట్లా తెలుస్తుంది?
అంటే అంటే సింపతి క్రియేట్ అవుతుందా అనే ఇంటెన్షన్.
ఆ, లేదు లేదు, ఆయన సోల్జర్.
అంటే ఇప్పుడు గతంలో.
ఓకే, తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది, కొంచెం ఉంది, బాగుంది.